ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. Five acres only one crore forty lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. ఈ వీడియోని మొత్తం చూస్తేనే ఈ సైట్ గురించి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. hydrabad నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. HUMNABAD తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా హైవే ఫేసింగ్ చూసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకు హైవే ఫేసింగ్ వస్తుంది. చాలా నంబర్ ఎక్ బిట్ అండి, స్క్వేర్ బిట్. ఓకే, ఇంకా ముంబై హైవేకి మా దగ్గర వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ప్రాపర్టీస్ ఉన్నాయండి. తెలంగాణలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కర్ణాటకలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. మహారాష్ట్రలో కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ముంబై హైవేకి వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఓకే, తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే మహారాష్ట్రలో మేము చూపిస్తున్నామండి, థర్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ లోపు. ఓకే.